సోషల్ మీడియాలో ఎప్పుడు ఏ అంశం చర్చకు వస్తుందో, ఏ వ్యక్తి చర్చకు కారణమవుతాడో, ఎలాంటి ఘటనలు రిపీటేటివ్గా డిస్కషన్కు జరుగుతాయో ఎవరు చెప్పలేం. అలాంటి ఇష్యూనే ప్రస్తుతం ఒకటి చర్చ జరుగుతుంది. amrutha pranay గురించి మరొకసారి నెట్టింట చర్చ జరుగుతుంది. దాదాపుగా ఏడు సంవత్సరాల క్రితం తెలంగాణ రాష్ట్రంలోని మిర్యాలగూడలో ఒక పరువు హత్య దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఆ ఇష్యూకి సంబంధించినటువంటి పూర్వాపరాలు చూస్తే కనుక amrutha pranay ఇద్దరు కూడా పదవ తరగతి నుంచి స్నేహితులుగా ఉన్నారు. Tenth class, intermediate, B Tech complete అయ్యేసరికి వారిద్దరు కూడా ప్రేమించుకోవడం మొదలుపెట్టారు. ఆ విషయం ఇద్దరిలో కూడా తెలిసింది. పెరుమాళ్ళ pranay అనే వ్యక్తి తన కూతుర్ని ప్రేమిస్తున్నాడని తెలుసుకున్నటువంటి amrutha తండ్రి మారుతిరావు ప్రణయ్కు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. రెండు మూడు సార్లు హెచ్చరించినా కూడా అతను భయపడలేదు. సరికదా అబ్బాయికి కొంత డబ్బు ఇస్తానని చెప్పినా కూడా తను ఒక్క బ్యాక్ స్టెప్ కూడా వేయకుండా అమ్మాయితో ప్రేమను కంటిన్యూ చేస్తూ వచ్చాడు. ఇలాంటి పరిస్థితుల్లో amrutha కూడా చాలా స్ట్రాంగ్గా నిలబడింది. వారింట్లో కొన్ని గొడవలు జరిగాయి. కేసుల వరకు వెళ్ళిన సందర్భంలో వారిద్దరూ ఇంట్లోంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత రెండు వేల పద్దెనిమిది జనవరి ముప్పై ఒకటిన సరిగ్గా వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నటువంటి కొద్ది నెలలకి pranay హత్య జరిగింది. పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళు pre wedding, post wedding shoots అన్నీ కూడా హైదరాబాద్ గోల్కొండలో కానీ మన సరిహద్దు రాష్ట్రాల్లో ఇతర ప్రాంతాలకు వెళ్ళి షూట్స్ చేసుకున్నారు. అప్పట్లోనే ఏడు సంవత్సరాల క్రితమే ఏడు సంవత్సరాల క్రితమే వీళ్ళు చేసుకున్నటువంటి షూట్ ఒకటి బాగా ట్రెండింగ్లోకి వచ్చింది. చాలామంది అప్పటి యూత్ కానీ అప్పుడు పెళ్లి కాని వారు కానీ పెళ్ళి అయిన తర్వాత షూట్ చేసుకుంటే ఎలా చేసుకోవాలి అనేంత ఆ షూట్ని క్రియేట్ చేశారు అప్పుడు వాళ్ళు ఎంచుకున్నటువంటి టీమ్స్. ఆ వీడియోలు సోషల్ మీడియాలో కూడా ట్రెండింగ్ అయ్యి యూట్యూబ్లో కూడా ఆ వీడియోస్ ఇప్పటికే ఉన్నాయి. ఆ వీడియోలు amrutha తండ్రి మారుతీరావు అనేక సందర్భాలు చూడటం, అతనికి సంబంధించి అతని బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, amrutha చేసినటువంటి ఆ గాయాన్ని పదే పదే గుచ్చి గుచ్చి ఇబ్బందులకు గురి చేయడంతో ప్రణయ్ను చంపేయాలని మారుతిరావు డిసైడ్ అయ్యాడు. ఒక పక్కా స్కెచ్ గీసుకున్నాడు. మారుతిరావు చాలా తెలివైన వ్యక్తి. మారుతిరావు కులము, amrutha కులము అన్నీ పక్కన పెడితే తక్కువ కులం వాడు కాబట్టి అలాంటి వ్యక్తి నా కూతుర్ని చేసుకోకూడదు అనేటువంటి ఏకైక మోటోతో మారుతిరావు ఉన్నాడు. జనవరిలో పెళ్ళైన వీళ్ళకి ఎనిమిది నెలల తర్వాత అంటే ఆగస్టులో amrutha గర్భం దాల్చింది. మిర్యాలగూడలోని ఒక ప్రైవేటు హాస్పిటల్కి వెళ్ళి వస్తున్న క్రమంలో పక్కా సమాచారంతోనే మారుతిరావు ఒక కిరాయి హంతకుడితో మాంసం నరికే కత్తితో pranay మేడపై గట్టిగా నరికించాడు. ఒక దెబ్బకు pranay కుప్పకూలిపోగా మరో రెండు దెబ్బలు వేసిన తర్వాత దుండగుడు ఆ సమీపంలోని కత్తిని వదిలేసి పరారయ్యాడు.
ఆ టైంలో మిర్యాలగూడ ఎస్పీగా ప్రస్తుతం హైడ్రా చీఫ్గా ఉన్నటువంటి ఏవి రంగనాథ్ మిర్యాలగూడ ఎస్పీగా ఉన్నారు. ఆయన కేసుని ఎంతో చాకచక్యంగా, మారుతిరావు ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారని తెలిసినా కూడా, ఏ విధమైన ఆధారాలు లేకపోయినా కూడా టెక్నికల్ ఎవిడెన్స్ సేకరించి మారుతిరావుని అరెస్ట్ చేయడం, ఆయన జైలుకి వెళ్ళడం, జైలు నుంచి బయటకు రావడం, జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మరింకా ఈ మరిన్ని విషయాలు అతనికి తలుచుకుని తలుచుకుని కృంగ కృంగిపోయి కొద్ది నెలల తర్వాత జైలు నుంచి వచ్చిన తర్వాత హైదరాబాద్ బంజారా హిల్స్లోని చింతల బస్తీ రోడ్లో ఆర్య వైశ్య భవన్లో ఊరు వేసుకుని చనిపోయారు. ఆయన చనిపోయిన తర్వాత అమృత తండ్రి శవాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు అమృత బంధువులందరూ కూడా ఆమెని రావద్దు అని అడ్డుకున్నారు. దాంతో ఆమె తిరిగి వెళ్ళిపోయింది. ఈ ఘటన జరిగినటువంటి ఆరు సంవత్సరాల తర్వాత ఈ మధ్యకాలంలోనే అమృత తన తల్లిని కలుసుకుంది. అయితే అమృత pranay చనిపోయిన తర్వాత, అలాగే తండ్రి చనిపోయిన తర్వాత తీవ్ర డిప్రెషన్ గురయ్యారు. చాలా కాలం పాటు ఆమె స్తబ్దుగా ఉండిపోయారు. కానీ కొద్ది నెలల నుంచి మాత్రం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు. ఆమె చేసేటువంటి యాక్టివిటీస్ ఏవైతున్నాయో వాటన్నింటిని కూడా యూట్యూబ్లో పెట్టడము, అలాగే ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్గా ఉండడము, యూట్యూబర్లో క్రియేటర్గా ఉండడము, ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఆమె కొన్ని ప్రోడక్ట్స్ సంబంధించి ప్రమోషన్ కూడా ఇస్తున్నారు. ఇందులో భాగంగానే అమృత ఒక మోడర్న్ డ్రెస్ వేసుకుని, ఆమె కాళ్ళు కనిపించేలాగా బట్టలు వేసుకుని, ఆ బట్టలతో ఒక సెలూన్లో కూర్చొని ఒక షూట్ చేయించారు. కాళ్ళపై ఉన్నటువంటి హెయిర్ తీసే విధంగా ఆ వ్యాక్స్ సంథింగ్ అంటారు, ఆ వ్యాక్స్ తీయించుకున్నటువంటి క్రమంలో ఒక షూట్ చేసుకున్నారు. ఆ షూటింగ్కి సంబంధించినటువంటి ఒక ఆ స్క్రీన్ షాట్, అది కూడా వన్ ఇయర్ బ్యాక్ జరిగినట్టుంది. ఆ స్క్రీన్ షాట్ని పెట్టి ఇప్పుడు ఆమెను ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఇద్దరు వ్యక్తుల చావు కారణమైందను, ఈమె క్యారెక్టర్ మంచిది కాదను, బట్టలు విప్పుకు తిరుగుతుంది, ఈ విధమైనటువంటి కామెంట్స్ అన్ని కూడా సోషల్ మీడియాలో తీవ్రంగా ఆమెను దుర్భాషలాడుతున్నారు. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్, ఒక కేటగిరీ పీపుల్ మాత్రం ఆమెను ఇష్టానుసారంగా తిడుతున్నారు. అలాగే అమృతకు కూడా సపోర్ట్ చేసేవాళ్ళు లేకపోలేదు. భర్త చనిపోయాడని అలాగే కూర్చోవాలా, కోట్లాది రూపాయలు ఉన్నటువంటి ఆస్తున్న అమ్మాయి, చదువుకున్న అమ్మాయి, ఇంకా వయసు ఉంది, ఆమె తన జీవితాన్ని ఆమెకి నచ్చినట్టు గడుపుతుంది, ఆమె తిట్టడానికి మనం ఎవరు, ఆమెకు సపోర్ట్గా ఉండాలని కూడా కొంతమంది అంటున్నారు. చాలామంది ఒపీనియన్ అదే. మెజారిటీ ఆఫ్ పీపుల్ మాత్రం అమృతకు సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకనంటే అమృత లాంటి అమ్మాయిలు అంటే తెలివైన వాడు ఉండొచ్చు, అందంగా ఉండొచ్చు, డబ్బులు ఉండొచ్చు, వీళ్ళందరూ కూడా అలాగే ఉండిపోవాల్సిన అవసరం లేదు, బయటికి రావచ్చు, బయటికి రావాలి. గతంలో కొన్ని ధర్మాలు భర్త చనిపోయిన తర్వాత ఆ మహిళ బయటికి రాకూడదనో ఇంకొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టాయి. వాటన్నిటిని కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదనేది మెజారిటీ పీపుల్ అభిప్రాయం. అలాగే ఆమె బిగ్ బాస్లోకి వెళ్తారనేది కూడా ఒక ప్రచారం జరుగుతుంది.